ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం నవగ్రహదేవతాయై నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో ఉమాశంకరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహముతో ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలగాలని, అలాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో పదమూడవ తేదీ నుండి కూడా మార్చి పద్నాలుగవ తేదీ వరకు సూర్యుడు మకర రాశిలోంచి కుంభరాశిలోకి తన యొక్క సంచారాన్ని సంక్రమణం ద్వారా ప్రవేశించబోతున్నాడు. కాబట్టి ఫిబ్రవరి పదిహేనవ తేదీన మనకి మహాశివరాత్రి, ఆదిదేవుడు సమస్త లోకాలకి కూడా విశ్వంభరుడు అయినటువంటి విశ్వదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనందరం కూడా చక్కగా విశేషమైనటువంటి అభిషేకాదులతో అర్చనలతో ఆరాధించి భజనలు గావించి లోక కళ్యాణార్థమై మనకి ముందు ముందు వచ్చేటటువంటి ఈ మూడు నెలల కాలము కూడా మరి పంచగ్రహ కూటమి వలన ఎన్నో పాపగ్రహాల యొక్క కలయికల వలన ప్రపంచానికి ప్రకృతికి కూడా ఒక శాపంగా మారబోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించుకుంటూ అట్లాగే పద్నాలుగో తారీఖున వచ్చేటటువంటి శనిత్రయోదశి ప్రదోషకాల వ్రతము, అంటే సాయంకాలము సంధ్యా సమయం తర్వాత ఆ శని భగవానుడికి అందరూ కూడా తప్పనిసరిగా తమ యొక్క కర్మదోషాలు పోగొట్టుకోవటానికి విశేషముగా తిల తైలాభిషేకార్చనలు చేసుకొని రావి చెట్టు చుట్టూ గనక ప్రదక్షిణం చేసుకుంటే ఐశ్వర్య వృద్ధితో పాటుగా మనో అభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ఫిబ్రవరి మాసంలో సూర్య సంక్రమణంతో పాటుగా ఇప్పటికే రాహువు కుంభరాశిలో తిష్ట వేసుకొని అది శని ఇంట్లో మరి వ్యాపారానికి, బుద్ధికి, నరాలకి, తెలివితేటలకి, మనం మాట్లాడే ప్రతి మాటకి, సంభాషణలకి కూడా బంధుమిత్రాదులతో కలయికతో పాటుగా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్కి శరీరం అసలు చేతనత్వంగా ఉండాలంటే బుధగ్రహము మరి విశేషమైనటువంటి ఫలిత రూపకంగా మనకు ఉండాలి. మరి ఆయన ఆల్రెడీ ఫిబ్రవరి మూడో తేదీన రాహువుతో కలిసి కుంభరాశిలో ప్రవేశం జరిగింది. ఫిబ్రవరి ఆరో తేదీన మరి అష్టైశ్వర్యాలకి ఎంతోమంది వ్యాపారస్తులు, ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారం చేసేవాళ్ళు, దాని రిలేటెడ్ ఏదైనా సరే, అది గిల్ట్ నవలుగా గిల్ట్ నగలు కావచ్చు, వస్త్రాలకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బిజినెస్లు చిన్న చిన్న వాళ్ళు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలని అమ్మేటటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫైనాన్స్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, ఆ మ్యారేజ్ బ్రోకరిజం చేసేటటువంటి వాళ్ళు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అలాంటి ఆ మ్యారేజ్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, అట్లాగే భార్యాభర్తలకి సంబంధించినటువంటి సత్సంతాన యోగానికి కార్య కారక కారకుడైనటువంటి వీర్యకారకుడైనటువంటి శుక్ర భగవానుడు కూడా మరి రాహుతో కలిసి ఆరో తారీఖు నుంచి కూడా ఈ నెలాఖరంతా అక్కడే ఉంటాడు. అట్లాగే ఇప్పుడు అసలైనటువంటి గ్రహము కుజగ్రహము. ఇది ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుండి కూడా దాదాపుగా ఏప్రిల్ రెండో తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఈ గ్రహాలన్నిటితో సంచారం చేస్తూ కుజుడు రాహువు కలవటం ఒక రకంగా కూడా మంగళయోగం అయినప్పటికీ కూడా, కుజరాహుల యోగం అయినప్పటికీ కూడా సింహంలో ఉన్నటువంటి కేతువు, ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క సంయోగము శని ఇంట్లో జరగడం ద్వారా ఎన్నో బీభత్సకరమైనటువంటి సమస్యలు అనుభవించేటటువంటి పరిస్థితులు మనకు కలగచ్చు అని శాస్త్రం తెలియజేస్తోంది. కాబట్టి కుజరాహువుల యొక్క సంబంధం, కుజ రాహు కేతువుల యొక్క సంబంధం అటు వ్యాపారస్తులకి, శుక్రగ్రహానికి సంబంధించిన వ్యాపారస్తులకు కానివ్వండి, అనేక భావాల కారకత్వాలకి, ముఖ్యంగా సూర్య భగవానుడు కూడా మరి ఫిబ్రవరి పదమూడవ తేదీ నుండి మార్చి పద్నాలుగవ తేదీ వరకు కూడా కుంభరాశిలో ఉంటాడు. ఈ ఐదు గ్రహాల యొక్క సమ్మేళనము విశేషమైనటువంటి శుభ ఫలితాలతో పాటుగా కొన్ని రాశుల వారికి ప్రపంచానికి కాస్త ఈ యొక్క కారకత్వాలు అనేవి కొంత ఫ్లక్చుయేషన్స్ని, అట్లాగే ప్రకృతిలో ఎన్నో బీభత్సాలని కలుగజేసే అవకాశాలు ఉండవచ్చు. అది యుద్ధపరంగా, ఎందుకంటే కుజుడు అనేవాడు యుద్ధకారకుడు, అట్లాగే భూకంపాలకి సంబంధించిన వారు, అది వాయుతత్వ రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా ముఖ్యంగా రాజకీయ నాయకుల యొక్క పదవి గండాలు కావచ్చు, రాజకీయ నాయకుల యొక్క పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కావచ్చు, వారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవటము, అనారోగ్యపరంగా ఇబ్బందులు, ఏదైనా ఎలక్షన్స్ కనుక జరిగినట్లయితే ఆ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఎన్నో ఆ ఇబ్బందులు, అంటే అక్కడ ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం నెలకొల్పేటటువంటి పరిస్థితులు ఈ పంచగ్రహ కూటమి తెలియజేస్తోంది. అట్లాగే మన సామాన్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరి యొక్క జాతకాలలో అయితే కుజదోషాలుంటాయో, రాహుకేతువులతో కూడినటువంటి కాలసర్ప యోగ దోషాలుంటాయో, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి శుక్రగ్రహ దోషాలుంటాయో, వ్యాపార వ్యాపార దోషాలు, వీటన్నిటికీ కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమిలో గనక ఎవరైతే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారో, ఎవరైతే ఈ కుజరాహుకేతువుల యొక్క జప ఆరాధనలో పాల్గొంటారో వారికి వారి జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, మాతా పితృదోషాలు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి చెక్ పెట్టేటటువంటి సమయంగా మనం భావించాలి. ఎందుకంటే ఐదు గ్రహాల కూటమి అంటే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి అనర్థాలు జరిగే అవకాశం కొన్ని రాశులకు ఉంటుంది. ప్రపంచం దేశగోచారంలో మరి అది ప్రపంచం మీద వ్యాప్తి చెందుతుంది. కానీ మనకంటూ మనకి ఎవరికి జాతకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి రాశుల రీత్యా కావచ్చు, జన్మ జాతకంలో లగ్నరీత్యా కావచ్చు, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలు ముఖ్యంగా కుజ మహర్దశ కానీ, రాహు మహర్దశ కానీ, కేతు మహర్దశ కానీ, శని మహర్దశ కానీ, ఈ పాపగ్రహ మహర్దశలు జరుగుతున్నా మరి రాహుతో కలిసినటువంటి ఈ సూర్యుడు, బుధుడు, శుక్రుడు యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నా వీరి యొక్క దశల్లో వారి జాతకంలో ఎక్కడైనా సరే దోషాలు ఉన్నట్లయితే అవి కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన కనపడుతోంది. కాబట్టి దాదాపుగా ఫిబ్రవరి అంటే మార్చి ఆ ఒకటి నుంచి కూడా కుజుడు శతభిష నక్షత్రంలోకి వస్తాడు. అది ఇంకా బీభత్సకరమైనటువంటి సందర్భము. కాబట్టి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ నుండి కూడా దాదాపుగా ఆ మనకి డెబ్బై ఏడు రోజులు అంటే డెబ్బై రోజులు అనుకోండి, డెబ్బై రోజులు అంటే మే పదో తారీఖు వరకు కూడా ఈ కుజ రాహు కేతువుల యొక్క శనిగ్రహ యొక్క ప్రభావం. ఎందుకంటే ఆ ఏప్రిల్ రెండో తేదీ నుండి కూడా మే పదో తేదీ వరకు కుజుడు మీనరాశిలో శనితో కలిసి ఉంటాడు. ఇది మహా దోషప్రదమైనటువంటిది. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి దోషాలను కలుగజేసేటటువంటి ఈ దోషాన్ని మనం హరింపజేసుకోవటానికి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠం తరపున నేను డెబ్బై రోజులు ఈ యొక్క కుజగ్రహానికి, రాహుకేతువులకి, శనికి సంబంధించినటువంటి జపాన్ని ఆచరిస్తూ ముఖ్యంగా ఈ యొక్క కేతుగణ దోషాలు మఖా నక్షత్రంలో ఉన్న మఖా నక్షత్రంలోకి కేతు అనేటటువంటి వాడు ప్రవేశిస్తున్నాడు దాదాపుగా మనకి మార్చి ఫస్ట్ నుంచి. కాబట్టి ఇంకా దోషాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాలసర్ప యోగ దోషం కూడా పడుతోంది. అంటే రాహుకేతువుల మధ్యలోనే గ్రహాలన్నీ కూడా సంస్థాపితమై దాదాపుగా ఆ మనకి కాలసర్ప యోగ దోషం అనేటటువంటిది ఉండే అవకాశం ఉంటుంది జూలై ఫస్ట్ వీక్ వరకు కూడా. కాబట్టి ఈ యొక్క డెబ్బై రోజులు కూడా నా యొక్క పీఠంలో, నా యొక్క ఆధ్వర్యంలో నాచే చేయబడుతూ ముఖ్యంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా జరిపి మధ్యలో మార్చి ఫస్ట్ వీక్ తర్వాత అంటే ఏప్రిల్ సమయంలో నేను ఆ అష్టవినాయక దర్శనం, పూణేలో ఉన్నటువంటి అష్టవినాయకుల యొక్క దర్శనము, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆ దైవ తీర్థాలని కూడా సంచరించి మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు సుబ్రహ్మణ్య పాశుపత హోమాలని సంతానం కలక్కపోయినా వారి గురించి కావచ్చు, వివాహం కానిటువంటి వారికి, వివాహమై దాంపత్య అనుకూలత సరిగ్గా లేనటువంటి వారికి, మతి స్థిమితం సరిగ్గా లేనటువంటి వారికి, వ్యాపారంలో నష్టాలు అనుభవిస్తున్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైతే జన్మజాతకంలో ఎంత కష్టపడ్డా కూడా పది రూపాయలు దాచుకోలేని పరిస్థితి, సంపాదించలేని పరిస్థితి ఉన్నటువంటి వారు కావచ్చు. ముఖ్యంగా సంతానహీనత, గర్భ విచ్ఛిన్న దోషాలు కలిగేటటువంటి వాళ్ళు, జన్మజాతకంలో ఉన్నటువంటి కుజరాహుకేతువుల యొక్క దోషాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. మరి ఈ యొక్క కార్యక్రమానికి డెబ్బై రోజుల యొక్క కార్యక్రమానికి డైరెక్ట్గా నాకు ఫోన్ చేసినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఆ నియమాలు ఏ విధంగా ఆచరించాలి, మీరు ఏ విధమైనటువంటి మంత్రాలు అర్చనలు ఈ డెబ్బై రోజులు చేసుకుంటే కొన్ని రాసుల వారికి ఆ ఆ యొక్క అవయోగాలు తొలగిపోయి యోగాలు కలుగుతాయో నేనే డైరెక్ట్గా మీకు తెలియజేస్తాను. అట్లాగే జాతక పర్యవేక్షణ ద్వారా కూడా ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మేషాది రాశి నుంచి మీనరాశి పర్యంతం కూడా మనకి ఈ పన్నెండు రాశులలో ఈ యొక్క గ్రహస్థితుల యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి విషయంలోకి వెళుతూ, ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాతు. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. మకర రాశి. మకర రాశి వారికి ఫిబ్రవరి పదమూడు నుంచి మార్చి పద్నాలుగు వరకు కూడా అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ద్వితీయ రాశి అయినటువంటి కుంభరాశిలో తన యొక్క సంక్రమణం సంచారంచే మరి దాదాపుగా ఐదు గ్రహాలు వీరికి ధనస్థానంలో ఉండటం చాలా యోగ్యకరంగా కూడా మనం భావించాలి. ముఖ్యంగా అందులో బుధ శుక్రుడు ఆకస్మికంగా వీరికంటూ వీరు వ్యాపారపరంగా ఏదైనా స్టాక్ మార్కెట్లో కానీ, షేర్స్లో కానీ, గోప్యంగా కానీ బంధుమిత్రాలకు ఏదైనా ధనాన్ని ఇచ్చి ఉన్న, అప్పులు ఇచ్చున్నా, లేదా వీరు పనిచేసేటటువంటి వృత్తి వ్యాపారాదుల్లో ఎవరికైనా సరే ధనాన్ని అప్పుగా ఇచ్చి ఉన్నా, అట్లాగే సంతానపరంగా ఏదైనా సరే వారి యొక్క ఉద్యోగరీత్యా కానీ, వారి యొక్క చదువురీత్యా కానీ, భార్యాభర్తల భార్యాభర్తల్లో ఎవరో ఒకళ్ళు, కొంతమంది ఇళ్లల్లో ఒకళ్ళు ఉద్యోగం చేస్తారు, ఒకళ్ళు వ్యాపారం చేస్తారు. వీరి పెట్టుబడి కోసము వారు డబ్బులు ఇస్తారు. కాబట్టి ఆ విషయాలలో మీకు ఆకస్మికంగా అనుకూలమైనటువంటి రాబడులు కలుగుతున్నాయి. మీ యొక్క తెలివితేటలు, మీకున్నటువంటి మంచి ఆలోచన తత్వము, సృజనాత్మక శక్తి మిమ్మల్ని విశేషమైనటువంటి ధనాధికులను చేసేటటువంటి పరిస్థితి. ధనాన్ని ఇంకా రెట్టింపు ఎట్లా చేయాలని ఆలోచనలతో పరితపిస్తూనే ఉంటారు ఈ యొక్క మకర రాశి వారు. అట్లాగే మీకు ఇన్సూరెన్స్ ద్వారా, అంటే ఏదైనా ఒక వెహికల్లో యాక్సిడెంట్ అవ్వటం ద్వారా కావచ్చు, వెహికల్ని ఎవరైనా దొంగతనం చేయటం ద్వారా కావచ్చు, లేకపోతే మీ ఉద్యోగంలో మీరు మీకు వచ్చే ప్రావిడెంట్ ఫండ్లు కావచ్చు, అట్లా ఏదైనా సరే అనుకోకుండా వచ్చి మీ బ్యాంక్ అకౌంట్లో చక్కగా పడే అవకాశము కలుగుతోంది ఈ యొక్క మకర రాశి వారికి.
అట్లాగే బంధుమత్ బంధుమిత్రాదుల యొక్క వివాహ వేడుకలు కావచ్చు, సంతాన వేడుకలు కావచ్చు, విందులు, వినోదాలు, ఈ యొక్క విషయాల కోసం కూడా అంటే ఉన్నట్టుండి వారి నుంచి కాల్ రావటమో వాళ్ళు వచ్చి పిలవటమో చేయటం ద్వారా మరి ప్రయాణాలు చేయాలి కదా, ఆ ప్రయాణాలకి కాస్త ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. మనసులో బాధ ఉంటుంది, అయ్యో ఇప్పుడే కదా పది లక్షలు సంపాదించాము, వారికి దానం చేయాల్సి వచ్చింది, లేకపోతే బంధువులు అడిగారు వారికి నాలుగు లక్షలు ఇవ్వాల్సి వచ్చిందని బాధపడే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి ఇచ్చే ముందు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. మీరు దయార్ద్ర హృదయులు కావచ్చు, అధికమైనటువంటి రాబడి వస్తుంది కదా, పది రూపాయలు ఇస్తే ఇరవై ఐదు రూపాయలు వస్తుందని ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచించండి. మీకు ఎంతవరకు చేతనైందో అంతవరకే చెయ్యండి. ఇప్పుడు వెండి పళ్ళాలును బంగారు గ్లాసులు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ధనాన్ని ఒకరికి ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచించాలి. అది తిరిగి వస్తుందా రాదా అని కాదు, అసలు మనం ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే మళ్ళీ మనం రీగైన్ అవ్వగలుగుతామా, మనం నిలబడి ఉండగలుగుతామా, కుంగిపోతామా, పడిపోతామా? ఒకళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకున్న బంగారాన్ని తాకట్టు పెడతారు, లేకపోతే వాళ్ళకున్నటువంటి ఉద్యోగంలో వాళ్ళకున్న పరపతిని తాకట్టు పెట్టి ఒక పది లక్షలు తీసుకుంటారు రూపాయి వడ్డీ, లేకపోతే ఎనభై పైసలు వడ్డీ. ఇక్కడ అవతల వాడు ఆరు రూపాయలు ఇస్తానంటాడు, ఎనిమిది రూపాయలు వాడికి ఇచ్చేస్తాడు. వాడు చక్కగా నాలుగైదు నెలలు ఇస్తాడు, తర్వాత టోపీ పెడతారు. వీళ్ళకి అది పోయే ఇది పోయే, లేనిపోని గొడవలు, సంభాషణలు, వాగ్వాదాలు, బండి మీద వెళ్తున్నా గొడవే, బస్సుల్లో వెళ్తున్నా గొడవే, అవతల వాళ్ళు వీళ్ళని చూడటమే సరిపోతుంది. కాబట్టి ధన విషయంలో ఎవరికి వాళ్ళు అనుభవించండి. తినాలా తినేసేయండి, కుటుంబంలో కొనాలా కొనేసేయండి, మీ గురించి మీరు కుటుంబం గురించి ఖర్చు పెట్టేసుకోండి. అవతల వాడికి ఇచ్చే పరిస్థితులు ఈ రోజుల్లో లేవు. ఒకవేళ మీరు ఇచ్చిన ఒక వెయ్యి రూపాయలు దానం చేయండి, పదివేలు ఇవ్వండి, పోతే పదివేలతోనే పోతుంది. అనవసరమైనటువంటి దాన ధర్మాదులు లేనిపోని ఆ ఇబ్బందులు కొని తెచ్చుకోవడం కన్నా ప్రశాంతంగా మీ డబ్బును మీరు వృధా చేసుకుంటే పోయేదేమీ లేదు. కాబట్టి మకర రాశి వారు కొంచెం జాగ్రత్త వహించండి. ఎందుకంటే వీరికి ధనస్థానంలోనే నాలుగు గ్రహాలు చక్కగా ఐదు గ్రహాలు కూటమిగా కలిసి ఉన్నాయి. అందులో అష్టమాధిపతి రవి కూడా ఉన్నాడు. ఆరోగ్యం క్షీణించడం ద్వారా, లేదా తండ్రి గారి యొక్క ఆ ఆరోగ్యపరమైన కొన్ని సమస్యల వలన మీకు ధనం నష్టం కలగడానికి అవకాశం ఉంది. అట్లాగే మీకున్నటువంటి బండ్ల వలన, అంటే ఏదైనా కారు కావచ్చు, వెహికల్ కావచ్చు, సైకిల్ కావచ్చు, లేకపోతే ఇల్లు కావచ్చు, కడుతున్నప్పుడు ఇల్లు ఇంటి విషయంలో కడుతున్నప్పుడు కావచ్చు, ఏదో ఒక రకమైనటువంటి సమస్య వచ్చి ఒక్కోసారి ఆర్థికంగా కుదేలయ్యే పరిస్థితి అవుతుంది. అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అవి అమ్మేసినా మీకు సరిపడా డబ్బు దొరకదు, అంత పరిస్థితి. దాని ద్వారా కుటుంబంలో సరైనటువంటి ఆ అనుకూలమైనటువంటి మాట తీరు కూడా మీరు ప్రదర్శించలేరు. ఊరినే కోపం వస్తుంది, ఆలోచన నశిస్తుంది. ఉప్పు కారాలు ఎక్కువ తినకండి, అవి తింటే ఇంకొంచెం ఎక్కువ అవుతుంది, బాధ ఎక్కువైపోయి ఆ మాటలు ఇంకొంచెం కోటలు దాడతాయి.
కాబట్టి మసాలాలు అవన్నీ తగ్గించండి, లేకపోతే కోపం ఎక్కువైపోతూ ఉంటుంది. మీ నోట్లోంచి వచ్చే ప్రతి మాట కూడా వాయువు కన్నా గొప్ప ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. సంభాషణ, మాట ఈ రెండు కంట్రోల్ చేసుకోండి. సంభాషించేటప్పుడు ఒకటి నాలుగు సార్లు ఆలోచించండి, పోయేదేమీ లేదు. మీ వ్యక్తిత్వాన్ని కోల్పోకండి మకర రాశి వారు. అట్లాగే ముఖ్యంగా శుక్రగ్రహము ఇది కూడా ద్వితీయంలో ఉండటం, సంతానం ద్వారా కొంత ధనాన్ని మీరు రాబడిగా స్వీకరించే పరిస్థితి వస్తుంది. అవసరమైతే సంతానానికి మీరు ధనం ఖర్చు పెట్టే పరిస్థితి కూడా కలుగుతుంది. రెండిట్లో ఏదో ఒకటి జరుగుతాయి. మీ జన్మజాతకంలో కనుక యోగం ఉంటే మీకు వస్తుంది, అవయోగం ఉంటే మీరు ఖర్చు పెడతారు. అట్లాగే వృత్తిపరంగా కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ఉన్నట్టుండి మీకు ప్రమోషన్ రావటమో వృత్తిలో, లేకపోతే ఉన్నట్టుండి మీకు ఆ వృత్తిలో కాస్త ఎదుగుదల కలగటమో, కుటుంబంలో చక్కగా చాలా విశేషమైనటువంటి ఫలితాలను మీరు అనుభవిస్తారు. కొత్తగా ఏదైనా వస్త్రాలను కొంటారు, కొత్త వస్తువులను కొంటారు, అనుకూలంగా ఉంటారు. అయితే భార్యాభర్తలు కంఫర్ట్నెస్ను కొని తెచ్చుకోండి, అనుకూలంగా ఉండండి. ఎందుకంటే కుజ శుక్రుల యొక్క బంధం ద్వితీయంలో ఉండటం ద్వారా అది కుజ దోషాన్ని ప్లస్ రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి ఇటు స్త్రీ దోషాన్ని, కుజదో కుజ శుక్ర రాహు యొక్క ఆ కలయిక పూర్తిగా పత్ని పతి వియోగాన్ని సూచిస్తుంది. కుటుంబంలో ఉన్నట్టుండి సమస్యలు బిగినవుతాయి, ఆర్థికంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు. కాబట్టి ఒక రకంగా కాదు, ఎన్నో రకాలుగా. అది అన్నదమ్ముల మధ్య అయితే కనుక ఆ భూములకి సంబంధించిన వ్యవహారం కావచ్చు, లేకపోతే తండ్రి యొక్క ఆ పూర్వార్జిత విషయంలో కావచ్చు. ఇవన్నీ కూడా మీ యొక్క పూర్వజన్మల్లో చేసుకున్న కర్మానుసారంలో అనుభవించేటటువంటి రోజులు మకర రాశి వారికి కలుగుతున్నాయి. ఎందుకంటే ఆరులో ఉన్నటువంటి గురువు ఎక్కడా కూడా ప్రయోజాన్ని ప్రయోజనాన్ని ఇవ్వట్లేదు. ఆయన మీరు ఏది మాట్లాడినా తప్పు పట్టేవాళ్లే. బంధువుల్లో అయితే కనుక ఒకటే గొడవ, మీ గురించే మాట్లాడుకోవటం ఎంతసేపటికి, మీ ఉద్యోగం గురించే కావాలి, మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా వాళ్ళకే కావాలి. దాన్నే మనం నరఘోష ఏడుపులని కూడా అంటాం. కాబట్టి వాళ్ళని శాంతి చేయండి, వీలుంటే ఇంటికి పిలిచి భోజనాలు పెట్టండి, పంపించేసేయండి వాళ్ళని. లేకపోతే మీరు వెళ్ళి వాళ్ళు వాళ్ళకి ఏదైనా ఒక స్వీట్ ప్యాకెట్ ఇవ్వండి, మీకున్న అప్పులు పోతే వాళ్ళు మీ మీ గురించి మాట్లాడుకోవడం తక్కువ అవుతుంది. లేకపోతే వాళ్ళ ఏడుపులకి, బంధువుల ఏడుపులకి ఈ రాశుల వారికి లేనిపోని సమస్యాత్మకమైనటువంటి చర్యలు కలుగుతాయి. కాబట్టి మకర రాశి వారు ఆ ఉన్నంతలో ఈ ఐదు గ్రహాల యొక్క దోషంలో బుధ శుక్రులు మాత్రము కొంచెం దోష రహితులుగా ఉన్నారు. కానీ రాహుతో కలిసేసరికి వ్యాపారంలో కొంత ఆర్థికపరమైనటువంటి ఆకస్మిక ధన నష్టాలు, సంతానపరంగా మాట విభేదాలు, మీ యొక్క ఆలోచన తీరు లోపం వలన ఆకస్మికంగా ధనాన్ని కోల్పోయే పరిస్థితులు, అట్లాగే మీకున్నటువంటి ఆ కోర్టు వ్యవహారాలు అంటే గృహపరంగా కానీ అన్నదమ్ముల పరంగా కానీ ఏదైనా భూ సంబంధిత విషయాలలో రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానివ్వండి, కంపల్సరీ ఏదో ఒక రకమైనటువంటి కోర్టు సమస్యల ద్వారా ధనాన్ని ఖర్చు పెట్టే పరిస్థితులు.
ఆర్థికంగా అప్పులు ఇంకొంచెం ఎక్కువ చేయాల్సిన పరిస్థితి, అంటే మీరు చేసిన సహాయ సహకారాల వలన. కాబట్టి తప్పకుండా మీరు ఈ ఈ యొక్క రవికి, రాహుకి, కేతువు, అష్టమంలో కేతువు, ఒక్కోసారి మీ ప్రా మీ ఊపిరి మీరు పీల్చుకోవడం కష్టం అవుతుంది. అనవసరంగా ఆకస్మికంగా పేగులకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, అంటే ఉదర సంబంధిత సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువ అవుతాయి. తినే తిండిలో కొంచెం సాత్వికమైనటువంటి ఆహారాన్ని తినండి, ఆరోగ్యంగా ఉండండి. కాబట్టి రవి, రాహు, కుజగ్రహాలకి, ఆ కేతుగ్రహానికి, కుజ గురుడికి జపతపాలు చేయించుకోండి. ఉన్నంతలో జాగ్రత్తగా మాట్లాడండి. పీఠం తరపున నేను చేసేటటువంటి ఈ డెబ్బై రోజుల యొక్క కుజ, శని, రాహు, కేతుగ్రహాల యొక్క ఆ పూజాధికాల్లో మీరు కూడా పాల్గొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అష్ట గణపతుల యొక్క దివ్య దర్శన భాగ్యాన్ని ప్రసాద రూపంగా మీకు ఇచ్చేటటువంటి పరిస్థితులు నేను క్రియేట్ చేస్తాను. కాబట్టి ఈ యొక్క డెబ్బై రోజుల యొక్క పూజ చాలా విశేషమైనటువంటిది. కాలసర్ప యోగ దోషం నడుస్తోంది. అటు ప్రపంచానితో పాటుగా కొన్ని రాశుల్లో ఈ రాశి కూడా ఉంది. కాబట్టి కొన్ని సమస్యల్ని నివృత్తి చేసుకోవటానికి, మన జాతకంలో ఉన్న కుజ, రాహు, కేతుగ్రహ దోషాలు నివృత్తి చేసుకోవటానికి ఇది చాలా యోగ్యకరమైనటువంటి పూజ, ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన. కాబట్టి అందరూ మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఎవరికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చక్కగా సంప్రదించండి. చేసి వారికి ఆ దివ్య ప్రసాదాన్ని అందజేసే బాధ్యత నాది. ఓం శ్రీమాత్రే నమః.